అందరికీ నమస్కారం. తిక్కన మహాభారతం భీష్మ పర్వం నుంచి పద్య పంచకం వినిపిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. యుద్ధభూమికి భీముడు ఎలా వచ్చాడో కవి ఇలా వర్ణిస్తున్నాడు. ప్రమదంబు ఆనన కాంతి క్రొత్త పరుపన్ పాదాతి భూయిష్ట సైన్యముతో భీముడు భూషణద్యుతి నికాయంబున్ గదాద్యాయుధోగ్రమరీచి ప్రకరంబును కలిసి చిత్రస్ఫూర్తి శోభిల్లగా సమర క్రీడకు వచ్చి జృంభిత భుజాస్తంభోజ్వలాకారుడై. ఘటోత్కచుడు యుద్ధభూమికి ఎలా వచ్చాడో ఇలా వర్ణిస్తున్నారు కవి. విచలదండధరోపమాశ్రయ వపుర్విస్ఫారమై దానవ ప్రచయంబు ఉద్ధతలీల కొల్వగ తమోరాశి ప్రతీకాశ ఘోర చలద్రూపము భంగికిన్ తగిన దంష్ట్రాయుగ్మముప్పన్ ఘటోత్కచుడే తెంచి కరస్తశూల రుచులు ఆకాశంబునన్ పర్వగన్. యుద్ధభూమికి వచ్చిన తన వాళ్ళందరినీ చూసి అర్జునుడు కృష్ణునితో ఇలా అంటున్నాడు. తాతల మామలన్ సుతుల తండ్రుల తమ్ముల అన్నలన్ గురువ్రాతము శిష్టకోటి సఖివర్గము తుచ్చ జనానురూప దుర్నీతి వధించి ఏ పడయునెత్తుట దోగిన రాజ్యభోగముల్ ప్రీతివనర్చునే యశము పెల్లొడగూర్చునే పెంపనర్చునే. అలా దిగులు పడుతున్న అర్జునునికి భగవద్గీత బోధించి అన్నీ నేనే, అంతా నేనే అని చెప్పగా, అలాంటి రూపమేదో నాకు చూపించవా అని అర్జునుడు అడిగితే కృష్ణుడు విశ్వరూపాన్ని చూపిస్తాడు. ఆ విశ్వరూపాన్ని చూసి అర్జునుడు ఇలా అంటున్నాడు. అనల జ్వాలలు పర్వు నీ ముఖంబులందు ఆధార్త్ర రాష్ట్ర వ్రజంబును భీష్మాదులు ఇద్దె సంగలుగు ఈ భూపాలలోకంబు గ్రక్కున వక్కుమ్మడి వచ్చి చొచ్చెదరు నాకుం చెప్పవే ఎవ్వరో ఎని శంకించెద నిన్ను భూరి కరుణాయత్తైక చిత్తుండవై.
శ్రీకృష్ణుడు బోధించిన భగవద్గీతను విన్న తరువాత అర్జునునిలో మార్పు వచ్చింది. ఆ మార్పు వచ్చిన అర్జునుడు ఇలా అంటున్నాడు శ్రీకృష్ణ భగవానునితో. మోహతమంబువాసి తుది ముట్టిన నీదు ప్రవృత్తి వీత సందేహుడనైతి గాఢ పరిదీప్త మహాకృతిగాంచి బోధ సన్నాహ నిరామయ స్థిర మనస్థితి పొందితి సర్వలోక నిర్వాహ వినోద నీ విమల వాక్యము చొప్పున ఎల్ల చేసెదన్. అర్జునునకు నాగకన్యక అయిన ఉలూచికి కలిగిన ఇరావంతుడు శృతాయువుతో ఎలా యుద్ధం చేస్తున్నాడో ఇలా వర్ణిస్తున్నాడు కవి. అంతక విక్రముండు మహిమాస్పదమూర్తి భుజంగ కన్యకా సంతత కీర్తనీయ బలశాలి కిరీటి తనూభవుండు ఇరావంతుడు బాహుగర్వధనవంతు శృతాయువు తాకే వారలత్యంతరయంబునన్ విరధులైరి పరస్పర బాణఘట్టనన్.